ఈరోజు మెంతికూర టమాటో రోటి పచ్చడి చేశానండి. వేడివేడి అన్నంలో కలుపుకున్న, రోటీలో నంచుకున్న చాలా బాగుంటుంది. ముందుగా మెంతికూర కాడలు వేయకుండా ఆకులు మాత్రమే తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మీ కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసి కాస్త వేగాక కొన్ని నువ్వులు కూడా వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మరి కాస్త నూనె వేడి చేసి మెంతికూరను వేసి ఇలా బాగా వేయించుకొని 4 టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు, చిటికెడు పసుపు వేసి మూత పెట్టి మెత్తగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత కాస్త కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. పూర్తిగా వేడి చల్లారిన తర్వాత రోట్లో లేదా మిక్సీలో 4 వెల్లుల్లి రెబ్బలు, మీ రుచికి తగ్గ ఉప్పు వేసి దంచేసి వేయించుకున్న మిరపకాయలు, దినుసులు కూడా వేసి మెత్తగా దంచుకోవాలి. మగ్గించిన మెంతికూర, టమాటా, చింతపండు కూడా వేసి మెత్తగా నలిగాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కుమ్మేసి చివరిగా పోపు వేసుకుంటే సరిపోతుంది.